Hello everyone, welcome to my channel అండి. ఈరోజు రెసిపీ chicken mulakkada curry ఎలా చేసుకోవాలో చూసేద్దాం. బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని ఈ మసాలా అంతా ఈ చికెన్ ముక్కలకి పట్టేలా బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ అన్నా పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ ఫ్రై అవుతున్నప్పుడే కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ములక్కాడ ఫ్రై అవుతే టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని ఇందులో వేసుకోవాలి. చికెన్ అంతా వేసుకున్న తర్వాత గరిటెతో బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుని ఒక 5 to 10 minutes cook చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ పైకి వచ్చి బాగా కుక్ అయి ఉందండి. బాగా కుక్ అయింది. మసాలా కలిపి పెట్టుకున్న బౌల్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకుని, మనకు గ్రేవీ కావాలంటే కావాల్సిన వాటర్ పోసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. ములక్కాడ అయితే బాగా ఉడికిపోయిందండి. చికెన్ కూడా త్వరగా ఉడికిపోతుంది కదా. అంతే, మనకి chicken mulakkada curry అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. చికెన్కి ములక్కాడ యాడ్ చేసాం కాబట్టి ఫ్లేవర్ కూడా చేంజ్ అవుతుంది. ములక్కాడ కూడా ఎంత టేస్ట్ ఉంటుందంటే మసాలా అంతా ములక్కాడకు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ ఎప్పుడన్నా ట్రై చేసారా, లేదంటే ఫస్ట్ టైం చూస్తున్నారా? కామెంట్ చేసేయండి.